నాయుడు మీకు ఉచితంగా ప్రయాణాలు ఇస్తాము బస్సులో లో టికెట్ అడగరు అడిగితే నా ఈ వీడియో చూపించండి అని చెప్పారు ఆయన చెప్పిన ప్రకారమే ఈ వీడియోని ఈ రోజు మేము చూపిస్తున్నాము కానీ ప్రయోజనం లేదు ఈ వీడియో వల్ల కండక్టర్ గారు కానీ డ్రైవర్ గారు కానీ స్పందించట్లేదు ఉచిత బస్సు మనకి హక్కు ఉచిత ప్రయాణము ఇవ్వాలి కల్పించాలి

తమ్ముడు తమ్ముడు నేను మీ బాబు గారిని అయ్యా తమ్ముడు నేను మీ బాబు గారిని మాట్లాడుతున్నాను నేను చెప్పినా కూడా మహిళలకు ఉచితంగా ఇవ్వవా తమ్ముడు బాబు గారు మాట్లాడుతున్నాను మీ ముఖ్యమంత్రినయ్యా నేను అప్పుడు హామీ ఇచ్చాను ఉచితంగా మా మహిళలకు ఉచితంగా పంపబయ్యా బస్సులో బాబు గారు नीला चश्मा लगाओ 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 नीला चश्मा लग తమ్ముడు నేను బాబు గారిని మీ ముఖ్యమంత్రిని మా అత్తగెల్లమ్మలకు ఉచితంగా బస్సు హామీ ఇచ్చాను బస్సు ఒక్కసారి పంపండి చెప్పాను నేనే డ్రైవింగ్ చేసి తీసుకెళ్తాను సో బండి కమ్ముడు నల్ల పుడు నల్ల బండి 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 నల్ల సిక్స్ పథకాలన్నీ చాలా కొట్టండి आज ऐसा होने वाला नहीं हम चाहिए तो ये वाला माती है भी लाभ हो।